హాయ్ ఫ్రెండ్స్, అందరికి అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ముందుగా అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్టుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికి షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మళ్ళీ నేను ఇంకో ప్రోడక్ట్ మీ ముందుకు వచ్చేసినానండి. మీషోలో ఇడ్లీ పాత్ర అయితే ఆర్డర్ పెట్టుకున్నా. ఆల్రెడీ నా దగ్గర ఉంది, ఇంకా అది సిల్వర్ది నాకైతే అంతగా నచ్చలేదు. ఇప్పుడు ఇంకా స్టీల్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా. చూడండి, ఆల్రెడీ మా పిల్లలు ప్యాకింగ్ తీసేసి పెట్టినారు. ఇంకా నేనైతే వచ్చి ఓపెన్ చేసేస్తున్నాను. ప్యాకింగ్ కూడా చాలా బాగా అయితే చేసేసారు. ఇంకా చూడండి, అసలుకి చాలా వెయిట్ అయితే చాలా వెయిట్ ఉంది. అసలుకి సిల్వర్ది ఇంత వెయిట్ అయితే లేదు. చూడండి, చాలా వెయిట్ ఉంది, చాలా బాగుంది అసలుకి. టూ ప్లేట్స్ అయితే వచ్చినాయి ఇవి ఇడ్లీవి. ఇంకా చూడండి, వెయిట్ అయితే చాలా బాగుంది అసలుకి, చాలా బాగా వచ్చింది. స్టీల్ అండి. ఎన్నాళ్ళ నుంచో నా కోరిక అసలుకి స్టీల్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ రోజు అయితే వీలైంది నాకు. చాలా బాగా అయితే వచ్చేసింది. ఇక్కడ చూడండి, కొండలు ఇచ్చినాడు ఇక్కడ. ఈ కొండలు కూడా గట్టిగానే ఉన్నాయి, బాగున్నాయి, బాగుంది అసలుకి. ఇంకా మా ఫ్యామిలీ కాబట్టి చిట్టి పొట్టి ఫ్యామిలీ మాది. సింపుల్ గా ఇద్దరు పిల్లలు మేమే ఉంటాం కాబట్టి, ఇంకా నలుగురు మా ఫ్యామిలీ కాబట్టి సింపుల్ గా సరిపోతాయి ఇడ్లీలు కూడా. చూడండి, ఇదైతే ఫైవ్ ఇచ్చాడు దీనికి. ఇంకా దీనికైతే ఫోర్ ఇచ్చాడు. ఇది ఫోర్, ఇది ఫైవ్, నైన్ ఇడ్లీ అవుతాయి సింపుల్ గా. చాలా బాగా వచ్చింది. వెయిట్ అయితే చెప్పక్కర్లేదు, చాలా చాలా బాగుంది అసలుకి వెయిట్. మాది చిట్టి ఫ్యామిలీ కాబట్టి ఇంకా నైన్ ఇడ్లీ అయితే టిప్పుకు నైన్ ఇడ్లీ చాలా బాగుంటుంది. దీని కాస్ట్ అయితే నాకు ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. దీని కాస్ట్ చాలా బాగుంది. ఇంకా ఇడ్లీలే కాదు, ఇంకా కేక్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ ఇడ్లీ పాత్ర మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వెయిట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇగో చాలా బాగుంది వెయిట్ అసలుకి. వావ్, టూ కేజీస్ అయితే ఉంటది అనుకుంటా నాకు తెలిసినంత వరకు. చాలా బాగుంది వెయిట్. ఇంకా మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసేయండి. ఓకేనా, బాయ్ మరి.